బి ఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా కోవూరులోని వైసీపీ కార్యాలయ ఆవరణలో చిత్రపటానికి DAAB chairman Niranjan Babu Reddy, AMC chairman రాధాకృష్ణారెడ్డితో YCP నాయకులు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన డీఏఏబీ చైర్మన్ దొడ్డంరెడ్డి నిరంజన్ బాబు రెడ్డి అంబేద్కర్ ఆశయ సాధనకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారన్న ఆయన, జగన్ సిద్ధం యాత్రలో టీడీపీ అధినేత చంద్రబాబు అనుచరులు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. రాష్ట్ర ప్రజలు రాబోయే ఎన్నికల్లో తగిన బుద్ధి చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కు తగిన పాఠం చూపి ఇంటికి పంపిస్తారని అన్నారు. అనంతరం నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టి చంద్రబాబు నాయుడు పోస్టర్ను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో ZPTC Srilatha, vice MPP Narasimha Reddy, PACS chairman Mallikarjun Reddy, Prasad Reddy, Kavaragiri Prasad తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాయిస్ వాయిస్ ఏమన్నా ముందుకు.
డౌన్ డౌన్ చంద్రబాబు! ఖండించండి, ఖండించండి జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడులను! ఖండించండి, ఖండించండి జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడులను!
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ప్రజానాయకుడు, సంక్షేమ సృష్టికర్త, ఆయన ఎన్నికల ప్రచార సందర్భంగా మేము సిద్ధమనే కార్యక్రమంలో బస్సు చేస్తుంటే తెలుగుదేశం ముఖ్య నాయకుడు, పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనుచరులే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటం చాలా హేయమైన చర్యని తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఈ విద్రోహ చర్యని రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ దీనికి బాధ్యుడు చంద్రబాబు నాయుడు అని తెలియక తప్పకుండా అందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకనంటే గతం నుంచి కూడా ఏ మంచి పేద ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అది చేయకూడదని చెప్పి మనం ఇళ్ల పట్టాల విషయంలో అయితేనేమి, ఇల్లు కట్టే విషయంలో అయితేనేమి, దాదాపు సుప్రీంకోర్టు దాకా అది పంచకూడదని చెప్పి చేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు. అయినా కూడా ధర్మం న్యాయం గెలుస్తుందని ఆ రోజు సుప్రీంకోర్టు కూడా పోయి ఆ రోజు గెలిచి ఈరోజు దాదాపు 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేసుకుంటా ఉన్నాం. జరిగిన దుశ్చర్యని పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖండిస్తూ ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
14వ రోజు బస్సు యాత్ర బయలుదేరుతూ కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లాలోకి అడుగు పెట్టడం జరిగింది. సాయంకాలం 7 గంటల నుంచి మహాప్రవాహంగా ఆడవాళ్లు పసిబిడ్డల్ని సంకలో పెట్టుకొని మహాప్రవాహంగా వస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం చెందిన జిల్లా, ఆ జిల్లా అంతా కూడా 80% చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం ఉంటుంది. కడుపు మండిపోయింది, షూట్ చేశారు. అంత ఈ వైపున కన్నా కణతగా జరుగుంటే జగన్మోహన్ రెడ్డి గారు చనిపోయి ఉండే పరిస్థితి కోసం ప్లాన్ చేశారు. వాళ్ళు చంపాలని ఉత్తరంతోనే ప్లాన్ చేశారు, విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కూడా ప్లాన్ చేశారు. చేసి అది జస్ట్ మిస్ అయ్యి ఇక్కడ తలిగి మన అదృష్టం వై అనే పడింది, ఆ ఘాటు కూడా వై అనే పడింది, వైఎస్ఆర్ వై అని. ఇప్పుడు మళ్ళా చూడండి ప్రతి ఫోటోలో కూడా ఇది వై అనే వచ్చింది. ఇంత దుర్మార్గపు చర్య అంటే అతను ఎంత దుర్మార్గుడు అంటే ఇందాకనే చెప్తున్నారు ఏంటి ఆయన చంపాడు వాళ్ళని చంపారని. అక్కడికి జగన్మోహన్ రెడ్డిని చంపేదానికి అంతకు ముందు ఒకసారి ప్లాన్ చేశాడు ఎయిర్పోర్ట్లో, రెండోసారి ఇప్పుడు ప్లాన్ చేశాడు. ఆ స్కూల్లో నుంచి కరెక్ట్గా ప్లాన్ చేసుకొని, మామూలుగా రాళ్ళు అయితే జనాల మీద పడతాయి, క్యాట్ బాల్ అయితే ఒక రకంగా పోద్ది. అంటే వాళ్ళు రెండు ఆలోచనలు, క్యాట్ బాల్ are shoot అని షూట్ చేశారు. ఎయిర్ గన్తో షూట్ చేస్తే ఆ సంబంధించిన ఎయిర్ గన్లో నుంచి ఏదైతే పార్ట్ వస్తుందో ఆ పార్ట్ పక్కన ఉన్న ఇంకొక మంత్రికి కూడా జరగడం జరిగింది. అతనికి కూడా కంటి మీద పెద్ద గాయమైంది. ఇంత దుర్మార్గపు చర్య ఇది ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా జరగద్దా? ఈరోజు మోడీ గారే ముందు స్పందించాడు, భగవంతుడు ప్రార్థిస్తున్నా జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యం బాగుండాలని, స్టాలిన్ జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యం బాగుండాలని, మమతా బెనర్జీ జగన్మోహన్ రెడ్డి గారి ఆరోగ్యం బాగుండాలని, ఎంతమంది ముఖ్యమంత్రులు అంటే ఒక ముఖ్యమంత్రి మీద మా రోడ్ షో పోతా ఉంటే దుర్మార్గపు చర్య. దీన్ని మనం వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం.